రియాన్ బాబు వేషాలు చూసేద్దాం రండి. మార్నింగ్ లేసాడంటే చాలు ఎక్సర్సైజ్ అయితే చేస్తాడు. ఎవ్వరం చెప్పాల్సిన అవసరం అయితే లేదు, వాడే వాడంతట నేర్చుకున్నాడు. రియాన్ బాబుకి ఎన్ని మంత్స్ అని చాలా మంది అడుగుతున్నారు. లాస్ట్ మంత్ 11 కి రియాన్ బాబుకి అయితే 7th month పడిందండి. ఇప్పుడు 7th month running. Rayan బాబుకి అయితే ఎవ్రీడే 4 టైమ్స్ అయితే ఫుడ్ అయితే పెడతాను. మార్నింగ్ కంపల్సరీ రాగి జావ అయితే పెడతాను. రియాన్ బాబు చాలా ఇష్టంగా కూడా తింటాడు. ఇప్పటి నుంచి స్టార్ట్ అయిపోయింది నాకు. ఇంకా ఇప్పుడు కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి పిల్లలతోటి, ఎందుకంటే రియాన్ బాబు బుడిబుడి నడకలు అయితే స్టార్ట్ చేసేసాడు. మనం ఎక్కడున్నా మన దగ్గరకు వచ్చేస్తాడు అన్నట్టు. అటు ఇటు పరిగెత్తినప్పుడు కొంచెం హెడ్ కి దెబ్బ తగులుతుంది. ఏదైనా క్యాప్ ఉంటే తీసుకోవాలనుకుంటున్నాను, మీకు తెలిస్తే సజెస్ట్ చేయండి. ఈ రోజు అయితే రియాన్ బాబుకి న్యూ రెసిపీ అయితే ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను. లాస్ట్ 10 డేస్ అస్సలు ఫుడ్ తినలేదు. ఈ రోజు తింటాడో లేదో అని కొంచెం భయంతోనే ప్రిపేర్ చేశాను. కానీ వాడికి చాలా నచ్చింది అనుకుంటా, ఫుల్గా తినేశాడు. ఈ రెసిపీ కావాలంటే చెప్పండి, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఏ నచ్చితే చిన్న లైక్ వేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank.